అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ 2 అంటే గాంధీ జయంతి. ఈరోజు మనం ఆయన గురించి కొన్ని విషయాలైతే చెప్పుకుందాం. గాంధీజీ పూర్తి పేరు వచ్చేసి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఈయన 1869 అక్టోబర్ 2వ తేదీన గుజరాత్లో పోర్బందర్లో జన్మించారు. గాంధీజీ తండ్రి పేరు వచ్చేసి కరంచంద్ గాంధీ, తల్లి పేరు పుత్లీబాయ్. ఆంగ్లేయులు పాలన నుండి భారతదేశానికి స్వాతంత్రం సాధించిన నాయకుల్లో ఈయన మొదటివాడని చెప్పుకోవచ్చు. ప్రజలు గాంధీని మహాత్ముడని, జాతిపిత అని పిలిచేవారు. ఈయన 13 ఏళ్ల వయసులోనే కస్తూరిబాయితో వివాహం జరిగింది. 2007 జూన్ 15న ఐక్యరాజ్య సమితి గాంధీజీ పుట్టినరోజైన అక్టోబర్ 2ని ప్రపంచ అహింసా దినోత్సవంగా ప్రకటించారు. స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ ఎన్నోసార్లు జైలు శిక్ష అనుభవించారు. అయినప్పటికీ ఆయన ఎప్పుడూ హింసా మార్గాన వెళ్ళలేదు, అహింసా మార్గాన్నే ఎంచుకునేవాడు. జనవరి 30, 1948 సాయంత్రం 5:15 నిమిషాలకు సమావేశానికి వెళ్తుండగా నాథూరాం గాడ్సే ఆయనను హత్య చేశాడు. మనం ఈ వీడియోలో కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడు అందరూ లేచి నిలబడండి, మనం జాతీయ గీతాన్ని పాడుదాం. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.